Hello everyone, welcome to Maa Amma vanta Madhuram. ఈరోజు నేను ఆకాకరకాయ కూర చేస్తున్నాను. చూడ్డానికి అచ్చం దొండకాయ కూరలా ఉంది కదండి. ఇది స్కిన్ పీల్ చేయాల్సిన అవసరం లేదు, హైబ్రిడ్ క్వాలిటీ అనుకుంటా, చాలా పెద్దగా ఉంది. యాక్చువల్గా స్టార్టింగ్లో చూపించాను కదా, ఆ ఇమేజ్లో చిన్న చిన్నగా ఉన్నాయి. యాక్చువల్గా అవి దొరుకుతాయి, ఏమిటో మరి నాకు ఇవి దొరికాయి. ఇక్కడ దొరికిందే ఎక్కువ, చిన్నదో పెద్దదో అని తెచ్చుకున్నాను. ఇది పేరుకే ఆకాకరకాయ, చేదంటూ ఉండదు. ఇది కొంచెం లైట్గా దొండకాయ కూర టేస్ట్ వస్తుంది. సో సింపుల్గా దొండకాయ కూర ఎలా అయితే చేసుకుంటామో నార్మల్ తాలింపుతోటి, అలాగే ఇది కూడా నార్మల్గా ఆయిల్ వేసేసి తాలింపు వేసేసి ఒక ఆనియన్, 4 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి వేయించుకోవాలంతే. ఆ తర్వాత అది వేగిపోయిన తర్వాత కట్ చేసుకున్నాం కదా, అవి వేసేసుకోవాలి. ఉప్పు పసుపు కామనే అనుకోండి. ఆ తర్వాత కట్ చేసుకున్న ఆ కాకరకాయ ముక్కలు వేసేసుకొని ఉప్పు చల్లేసి మూత పెట్టేసుకుంటే అంతే, మగ్గిపోతుంది. వన్స్ మగ్గిపోయిన తర్వాత మూత పెట్టాల్సిన అవసరం లేదు, డ్రైగా ఫ్రై చేస్తే బాగుంటుంది. మీకు కనిపిస్తే మాత్రం మిస్ అవ్వకండి, తెచ్చుకోండి, ఎందుకంటే ఇది త్రూ అవుట్ ఇయర్ ఉండదు. ఇది సీజనల్ వెజిటేబుల్, పైగా ఫైబర్ కంటెంట్ ఎక్కువ, హెల్త్కి చాలా మంచిది. దీన్ని ఇంగ్లీష్లో స్పైనీ గార్డ్ అంటారు. ఆకాకరకాయ అని మేమంటాము. మీరైతే మీ ఏరియాలో ఏమని పిలుస్తారో దీన్ని డెఫినెట్గా కమెంట్ చేసేయండి. అండ్ చివరిగా మొత్తం వేగిపోయిన తర్వాత కొంచెం దంచుకున్న వెల్లుల్లి కారం వేసుకోవాలి. నాకు ఇక్కడ క్లిప్పింగ్ మిస్ అయింది. నార్మల్ కారంతో పాటు నేను దంచిన వెల్లుల్లి వేశాను, అది క్లిప్ మిస్ అయింది. అంతే, రెడీ అయిపోయినట్టే. దీనిలో వేసుకునే వాళ్ళు నువ్వులు అండ్ పప్పుల పొడి కూడా వేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది. దీనికి కొంచెం ఒక 2 స్పూన్స్ ఆయిల్ ఎక్కువ వేస్తే ఇంకా టేస్ట్ పెరుగుతుంది. ఎప్పుడో ఒకసారి చేసుకునే వంటలకి కొంచెం నూనె వేసుకోవచ్చు అండి, తప్పులేదు. అండ్ మీరు ఈ వెజిటేబుల్ని ఏమంటారు కమెంట్ చేసేయండి. Thanks for watching, bye.